పార్వతీపురం మన్యం జిల్లా కురప్ప నియోజకవర్గం గరుగుబిల్లి మండలం నాగూరు మండలంలో మండల పరిషత్ ప్రాథమిక ఆదర్శ పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ లో పాల్గొన్నారు. అక్కిన మధుసూదన్ రావు ఈ కార్యక్రమంలో విద్యార్థులు వారి తల్లిదండ్రులకు పుష్పాలు అందజేశారు. అనంతరం పిల్లలతో సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేడు పిల్లలు టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ సమావేశం అవ్వడం చాలా శుభ పరిణామం అన్నారు. ఇలా చేయడం వలన పిల్లల అభ్యర్థనలు, టీచర్ల విన్నపాలతో పాటుగా విద్యార్థులు ఉండే లోపాలను సరిచేయడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. విద్యతోటే అందరి కుటుంబాలు బాగుపడతాయని, విద్యా వ్యవస్థ పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారని, అందులో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు.
మా గురువు గారు మాస్టర్ గారికి, అలాగే వేదిక అలంకరించిన మా చైర్మన్ గారికి, అలాగే గ్రామ పెద్దలకు, అలాగే ఇక్కడ విచ్చేసిన అలాగే.
ఈనాటి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసిన అధ్యక్షత వహించిన హెడ్ మాస్టర్ గారికి, వేదిక తల్లిదండ్రుల మాస్టర్కి, చైర్మన్ జనార్దన్ గారికి, రామకృష్ణకి, ఉపాధ్యాయులకి, ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు ఎవరు రాలేదు, తల్లులు వచ్చారు అందరూ సంతోషంగా. వాళ్ళకి మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ప్రభుత్వ స్కూల్లో ఎంతమంది అంతమంది చదువుకున్నాం. కానీ కాలక్రమేణా ప్రైవేట్ స్కూళ్ళు వచ్చాయి. ప్రైవేట్ స్కూల్ వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే వాళ్ళు బాగా తయారు చేసి తెమ్మంటారు పిల్లలు. మనం బాగా తయారు చేసి పంపుతాం, స్నాక్స్ అని బాక్స్ పెడతాం, డబ్బులు ఇచ్చి వాళ్ళకైతే బాగా పంపిస్తాం స్కూల్కి. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత పరిసరాలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. కానీ చదువు ఐఏఎస్ ఉద్యోగం సాధించినట్టే మ్యాథ్స్ ఉద్యోగం అటువంటి ఉపాధ్యాయ ఇది ఒకసారి తెలుసుకోవాలి ఈ తల్లిదండ్రులు. అసలు మీరే అంటే వాడైతే హోంవర్క్ ఇచ్చాడు, ఇది ఇవ్వడం లేదు అని కారణం కూడా ఉంటారు. ఇబ్బంది అవుతుందేమో అనే ఉద్దేశంతో తల్లికి వందనం అని ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తారు. పడింది కదా అందరికి ఇంచుమించు అందరికి వచ్చే డబ్బులు. మరి దానికి ఉద్దేశం ఏంటంటే మీ పిల్లలు బాగా చదివించుకోవాలని ఇస్తుంది గవర్నమెంట్ డబ్బులు. మీ పిల్లలు మీరు చదివించుకోవాలని గవర్నమెంట్ ఇస్తుంది డబ్బులు. అటువంటి ప్రోత్సాహం ఇస్తుంది గవర్నమెంట్ స్కూల్ చదివించండి, భవిష్యత్తులో బాగుంటారు. పిల్లలు చదువుకుంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది. అలాగే మన పిల్లలు కూడా వెళ్ళాలంటే మనం చదివించాలి. దాంట్లో పిల్లల మీద మనశ్శాంతి కూడా ఉండాలి. నేను పొలంకి వెళ్ళి వచ్చేస్తున్నా, మా పిల్లలు ఏదో వచ్చింది చదువుకున్నారు బాగా కాకుండా వచ్చిన తర్వాత ఈరోజు ఏడు చెప్పారు, పోనీ ఈరోజు ఏడు హోంవర్క్ ఇచ్చారు, రేపే పోనీ రోజు వారం కోసం ఊర్లోనే కదా సాయంత్రం వచ్చి అమ్మ మా పిల్లలు అలా చదువుతాను, మెసేజ్ మా పిల్లలు అలా చదువుతాను అది అడిగితే మనకు కూడా శ్రద్ధ ఉండాలి పిల్లల మీద. వాళ్ళకి సహకరిస్తే ఈ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో బతుకుతాయి. లేకపోతే గవర్నమెంట్ స్కూల్ లేకపోతే తర్వాత దానికి వచ్చిన బాధలు మీకు తెలియదు. ఇచ్చిన 13,000 చాలదు.
మేడం గారు మా ఇంటి పక్క వచ్చారు, గీత ఒకరోజు వెళ్ళదని నేను ఆశ్చర్యపోయాను. అంటే వాళ్ళకి కూడా శ్రద్ధ ఉంది. ఇప్పుడు కొద్ది రోజులకి వ్యవస్థ పోద్దేమో బయటికి. అందుకు మనం మ్యాక్సిమం మూలం అలా తేవాలంటే కారణం కేవలం ఉపాధ్యాయుల వల్ల జరుగుతుందని నా వ్యక్తిగత అభిప్రాయం. వాళ్ళు బాగా చెప్పి పిల్లల్ని బాగా చూసుకుంటే పక్క వాళ్ళు కూడా వస్తారు. అది నా వ్యక్తిగత అభిప్రాయం, హెచ్చరిక కాదు ఇది. అంటే మీరు ఎంత బాగా చెప్తే
తల్లిదండ్రులు కూడా మాకు సహకరించారు.
అదే చెప్తున్నారు. మీరు వాళ్ళు చెప్పినట్టు చేసి పిల్లల్ని ప్రోత్సహిస్తే పిల్లలు బాగా చదువుకొని ముందుకెళ్తారు. దానికి మన చంద్రబాబు నాయుడు గారు.